హాయ్ అండి, welcome back. నేను మీ స్వప్న. మరి ఈరోజైతే ఒక మంచి ooking vlogతో మీ అందరి ముందుకే వచ్చేసానండి. మరి అదే చాలా ఈజీగా చేసుకునేటటువంటి దొండకాయ వేపుడు అనమాట. అన్నంలో కలుపుకుని తినడానికైనా లేదా సైడ్ డిష్గా అయినా కూడా చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందండి. ఇందులో నేను ఒక మ్యాజిక్ పౌడర్ ఒకటి కలపబోతున్నాను. ఆ పౌడర్ వల్ల ఈ దొండకాయ వేపుడికి ఎక్కడ లేని టేస్ట్ అయితే వచ్చేస్తుంది అనమాట. video నైతే ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. అలా చూస్తేనే నేను ఏ పౌడర్ కలిపాను అనేది మీకు అర్థమవుతుంది. ఒక చిన్న టిప్ అనమాట ఇది. మరి ఈ దొండకాయ వేపుడు కోసం నేనైతే ఒక హాఫ్ కేజీ దొండకాయలు తీసుకుని ఇలాగా రౌండ్ రౌండ్గా పల్చగా కట్ చేసి పెట్టుకున్నానండి. మీకు ఎలా నచ్చితే అలా కట్ చేసుకోవచ్చు. ఇంకా చిన్న పీసెస్ కట్ చేయొచ్చు, లేదా ఇంకా పొడవు పొడవుగా కట్ చేయొచ్చు. నేనైతే ఇలా చిన్న పీసెస్గా కట్ చేసి పెట్టుకున్నాను అనమాట. ముందుగా ఒక కడాయి స్టవ్ పైన పెట్టి అందులో ఒక 3 to 4 spoons oil వేసి, ఆయిల్ హీట్ అయిన తర్వాత ఒక 1 స్పూన్ ఆవాలు, హాఫ్ స్పూన్ జీలకర్ర అండ్ అలాగే మినప్పప్పు, పచ్చిశనగపప్పు రెండు కలిపి ఒక 1 స్పూన్ అండ్ ఒక 4-5 తెల్లపాయలు కూడా వేసి ఇది కొంచెం బాగా చిటపటలాడి ఫ్రై అయిన తర్వాత ఇందులో బిగ్ సైజ్ ఆనియన్ అయితే ఒకటి లేదా మీడియం ఆనియన్స్ అయితే 2 అండి. ఇలాగా నేనైతే సన్నగా పొడవుగా కట్ చేశాను. వీటిని వేసేసి అలాగే ఒక 2-3 రెమ్మలు కరివేపాకు కూడా వేసి మన రుచికి సరిపడా సాల్ట్ కూడా వేసేసి ఒక హాఫ్ స్పూన్ పసుపు వేసి మనం ఈ ఆనియన్స్ అంతా కూడా ఒక్కసారి బాగా కలిపేయాలన్నమాట. మనకి ఈ ఆనియన్స్ అయితే బాగా కుక్ అవ్వాల్సిన అవసరం ఏం లేదండి. ఒక 5% కుక్ అయితే సరిపోతుంది. మరి ఎక్కువగా నేనైతే కుక్ చేయడం లేదు. ఇలాగా ఆనియన్స్ ఒక 5% కుక్ అయిన తర్వాత ఇందులో మనం ఆల్రెడీ కట్ చేసి పెట్టినటువంటి దొండకాయ ముక్కల్ని ఇందులో యాడ్ చేసేస్తున్నాను. ఇదంతా కూడా ఈ దొండకాయలంతా కూడా ఇందులో వేసేసి ఒక్కసారి బాగా కలిపేయాలి. మీకు డౌట్ రావచ్చు, ఆనియన్స్ కుక్ అవ్వకుండా ఫ్రై అవ్వకుండా దొండకాయలు వేసానని. మనము దొండకాయలు పచ్చివి వేస్తున్నాం కాబట్టి దొండకాయలు ఫ్రై అయ్యేలోపు ఆనియన్స్ కూడా బాగా ఎర్రగా ఫ్రై అయిపోతాయండి. మీరు ఆనియన్స్ బాగా ఫ్రై అయిన తర్వాత దొండకాయలు వేశారంటే దొండకాయలు మనకి ఉడికి ఫ్రై అయ్యేలోపు ఆనియన్స్ బాగా మాడిపోతాయి అన్నమాట. అందువల్ల ఆనియన్స్ వేసిన వెంటనే మనం దొండకాయ ముక్కలు అయితే వేసేయాలి. మనం ఈ దొండకాయ వేసిన తర్వాత మూత పెట్టి తీస్తూ ఒక 15 మినిట్స్ అయినా మనం ఫ్రై చేసుకోవాల్సి ఉంటుందండి. దొండకాయలు కొంచెం ఫ్రై అవ్వడానికి టైం పడుతుంది. కొంతమంది ఏంటంటే దొండకాయలు తొందరగా ఉడకాలి అని కొంచెం వాటర్ కూడా యాడ్ చేస్తారండి. అది మీ ఇష్టం, కొంచెం వాటర్ వేసి ఫ్రై చేసుకునేలాగా అయితే చేయండి. నేనైతే వాటర్ ఏం యాడ్ చేయట్లేదు.
ఆవిరికి ఆయిల్లోనే ఉడకబెట్టేస్తున్నాను అనమాట. ఖచ్చితంగా ఒక 15 to 20 minutes time అయితే పడుతుంది. మనం మూత పెట్టి దాన్ని కుక్ చేసుకుంటూ మళ్ళీ మూత తీసి కలుపుకుంటూ ఉండాలి. మీరు అలాగే వదిలేశారంటే మాత్రం ఆనియన్స్ వేస్తున్నాం కాబట్టి ఖచ్చితంగా మాడిపోతాయి. అది కొంచెం చూసుకోండి. చూసారా, ఒక 15 మినిట్స్కి అయితే చక్కగా కుక్ అయిపోయాయి. ఇప్పుడు నేను ఇందులో ఒక మ్యాజిక్ ఇంగ్రీడియంట్ వేస్తున్నాను అనమాట. అందరూ ఏవేవో కొబ్బరి పొడి, పల్లీల పొడి ఇవన్నీ వేస్తారు. మన దగ్గర మ్యాగీ మసాలా ప్యాకెట్ కానీ ఉందంటే ఏ పౌడర్స్ అవసరం లేదండి. అసలు ఎంత టేస్టీగా ఉంటుంది తెలుసా. మ్యాగీ మసాలా 5 రూపీస్ ప్యాకెట్స్ మనకి ఎక్కడ ఏ సూపర్ మార్కెట్స్లో అయినా దొరుకుతాయి. అవి తెచ్చుకున్నామంటే సరిపోతుంది. నేనైతే ముందుగా ఒక 1 స్పూన్ కారం అయితే యాడ్ చేస్తున్నాను. అంటే మేము కారం ఎక్కువ తింటాం కాబట్టి. మీరు ఇంకా తక్కువ తినేలాగా అయితే మీరు ఎంత కారం తింటారో అంత కారమే యాడ్ చేసుకోండి. అండ్ అలాగే ఒక 2 ప్యాకెట్స్ మ్యాగీ మసాలా పౌడర్ కూడా యాడ్ చేస్తున్నాను. ఈ పౌడర్ ఒక్కటి మన దగ్గర ఉందంటే ఏ ఫ్రైస్లోకైనా కానీ మనం ఇన్స్టెంట్గా వేసేసుకోవచ్చండి. మన దగ్గర కొబ్బరి పొడి లేదు, నువ్వుల పొడి లేదు, పల్లీ పొడి లేదు అని ఆలోచించాల్సిన అవసరమే లేదు. ఒక్కసారి ఈ మ్యాగీ మసాలా పౌడర్తో మీరు ఫ్రైలో యూస్ చేసి చూడండి, చాలా అంటే చాలా బాగుంటుంది. ఇది ఒక మ్యాజిక్ అన్నమాట. అందరికీ ఉపయోగపడుతుందని నేను చూపిస్తున్నాను. ఇదంతా కూడా ఒక్కసారి బాగా కలిపేసి ఒక 2 మినిట్స్ పాటు మూత పెట్టామంటే ఈ మసాలా అంతా కూడా దొండకాయకి బాగా పట్టి టేస్టీగా ఉంటుందన్నమాట. ఒక 2 మినిట్స్ మూత పెట్టి స్టవ్ కింద ఆఫ్ చేసేయడమేనండి. అంతేనండి, రెడీ అయిపోయింది dondakaya fry అన్నమాట. అసలు ఎంత ఈజీగా, అసలు పెద్దగా మనం ఏ వస్తువులు కూడా పెద్దగా యూజ్ చేయలేదు. ఆ మ్యాగీ మసాలా ఒక్కటే వేసాము. లేదు మ్యాగీ మసాలా మన దగ్గర లేకపోతే పప్పుల పొడి, కొబ్బరి పొడి, నువ్వుల పొడి ఏదైనా కూడా మనం చల్లుకోవచ్చండి. నేను ఆ విధంగా పౌడర్ మనం తయారు చేసి చేసేది కూడా నెక్స్ట్ ఇంకొక video లో అయితే చూపిస్తాను. ఈ దొండకాయ తాలింపు రైస్లో కలుపుకొని తినడానికైనా, లేదా పప్పు రసంలోకి సైడ్ డిష్గా అయినా, ఎందులోకైనా కూడా చాలా టేస్టీగా ఉంటుందండి. ఒక్కసారి మీరు కూడా ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. మరి ఈ video మీ అందరికీ నచ్చుంటుందని అనుకుంటున్నాను. video నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. మరొక మంచి video తో మళ్ళీ కలుద్దాం. Bye bye.